Rathasaptami సందర్భంగా విజయనగరం శ్రీ శివ పంచాయతన దేవాలయానికి భక్తులు పోటెత్తారు. స్వామివారిని దర్శించుకునే ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆదిత్య దేవాయ నమః నామస్మరణతో ఆలయం మారుమోగింది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుబ్బారావు అందిస్తారు.
భగవానుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు రథసప్తమి. ఈ రథసప్తమి రోజున వేకువజాము నుంచే ఇక్కడ విజయనగరంలో వేయించేసి ఉన్న శ్రీ సూర్య భగవానుడి ఆలయంలో ప్రత్యేక పూజలు, విశిష్ట అభిషేకాలు అత్యంత వైభవంగా సాగే భక్తులు వేకువజాము నుంచే ఇక్కడికి విచ్చేసి రథసప్తమి వేడుకల్లో పాల్గొని సూర్య భగవానుడికి ఈ తాలూకా కృపకని పొందాలనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చి వారి తాలూకా మొక్కుబడులు తీర్చుకున్నారు. ఇదే క్రమంలో ఇక్కడ ఆలయ ప్రధాన పూజారు ఉన్నారు. ఆయన అడిగి మరికొంత సమాచారం తెలుసుకుందాం. స్వామి చెప్పండి, ఈ రథసప్తమి రోజున పాలు పొంగించి ఇక్కడికి చాలా మంది వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకుంటారు, దీనికి గల కారణాలు ఏమిటి స్వామి?
బాబామెట్ట ఏడుకోవిల్లో వెలిసినటువంటి శ్రీ ఉషాపద్మిని ఛాయా సంజ్ఞా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామి వారి యొక్క దేవస్థానంలో ఈరోజు రథసప్తమి మహాపర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారికి ఉదయం 4 గంటలకే స్వామివారికి సుప్రభాత సేవ, అలానే స్వామివారి యొక్క మూలమూర్తికి పంచామృతాభిషేకము, అలానే స్వామివారికి విశేష హారతులు ఇవ్వడం జరిగింది. 6 గంటల నుండి సర్వదర్శనం, భక్తులకి దర్శనం ఇవ్వడం కూడా 6 గంటల నుండి జరిగింది. అయితే రథసప్తమి అంటే అందరికీ తెలిసేటువంటిది పాలు పొంగించడం మాత్రమే తెలుసు. కానీ రథసప్తమి అంటే స్వామివారికి ఎందుకంత విశేషం? రథసప్తమి అంటే సూర్య జయంతి అని అర్థము. రథసప్తమి అంటే మనకి 27 నక్షత్రాలు, 27 నక్షత్రాలు కూడా ఈరోజు స్వామివారికి రథం వలె మారుతాయట. ఈ 27 నక్షత్రాలు కూడా స్వామివారికి రథం వలె మారి స్వామివారి వాహనమైనటువంటి అశ్వం అంటే గుర్రం, గుర్రం మీద స్వామి ఆసీనులై ఈరోజు ఈ భూప్రపంచంలో ఉండేటువంటి మానవులందరికీ మానవులు చేసుకున్న పాపపుణ్యాలన్నిటినీ కూడా పరిధోలన చేసి స్వామివారి యొక్క కృపకు పాత్రలవుతారని స్వామివారు ఈరోజు ఈ రథం అంతా ఈ నక్షత్ర మండలాన్నే రథంగా మార్చుకొని ఈరోజు శుభ్రంగా భూలోకంలో ఉండేటువంటి భక్తులందరినీ అనుగ్రహించడం కొరకై ఈరోజు తిరుగుతూ ఉంటారు. అందుకే ఈరోజు రథ సప్తమి అని పేరు వచ్చింది. అయితే ఈరోజు ఉదయాన్నే స్వామివారికి విశేషంగా ఇక్కడే భక్తులతో పాలు పొంగించి పరమన్నం చేసి వాళ్ళ చేత నైవేద్యం పెట్టించడం కూడా జరిగింది. అయితే ఎందుకు ఈరోజు స్వామివారికి దర్శనం చేసుకోవాలి? ఆరోగ్యం భాస్కరాదిత్యత్ అనేటువంటి శాస్త్రవచనాన్ని అనుసరిస్తూ ఎక్కడైతే భాస్కరారాధన జరుగుతుందో అక్కడ ఆరోగ్యం ఉంటుందని మన శాస్త్రం, ధర్మం, మహర్షులు చెప్పినటువంటి మాట. అయితే స్వామివారికి సేవిస్తే ఏంటొస్తుందండి అంటే భానో భాస్కర మార్తాండ చండరస్మై దివాకర ఆయురారోగ్యమైశ్వర్యం శ్రియం పుత్రాంశ దేహిమే. స్వామివారికి ప్రార్థించడం వల్ల వచ్చేటువంటివి ఏంటంటే ఆయుహు అంటే ఆయుష్యం, ఆరోగ్యం అంటే మంచి ఆరోగ్యం, ఆయురారోగ్య శ్రియం పుత్రం, శ్రియం అంటే లక్ష్మి, పుత్రులంటే సంతానం లేకపోతే పుత్ర సంతానం కలుగుతుంది. అయితే ఈరోజు ఈ బాబామెట్ట ఏడు కోవిల్లో శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ ప్రధాన అర్చకులు, ఆలయ సహచర అర్చకులు అందరూ కూడా ఎంతో వైభవంగా ఇక్కడ రథసప్తమి ఉత్సవాలు వైభవోపేతంగా నిర్వహిస్తున్నారు. అలా
స్వామి, ఇక్కడ ఈ వేకుజాము నుంచే ఇక్కడ ఏమైనా పాలు పొంగించడం ఇవి చేశారు కదా, ఈ రథసప్తమి రోజునే పాలు ఎందుకు పొంగిస్తారు? సూర్య భగవానుడికి ఏమిటి అంత ప్రీతికరమైన రోజు అని చెప్తారు?
రథసప్తమి నాడు ఎందుకు పాలు పొంగిస్తారంటే మన భారతదేశంలోనే కాదు, పూర్వం నుండి వస్తున్న ఆచారం ఏంటంటే రథసప్తమి రోజు ఎవరైనా సరే సూర్యనారాయణ స్వామి వారికి పాలు పొంగించి పరమాన్నం నైవేద్యం పెడతారో వాళ్ళకి శారీరక రుగ్మతలు ఉండవని చెప్పి మన శాస్త్రం చెప్పింది. అందుకే రథసప్తమి రోజు అందరూ కూడా కొత్త ఇల్లు వాళ్ళు, కొత్త ఇల్లు కట్టుకున్న వాళ్ళు, అలానే పాతింట్లో ఉంటున్న వాళ్ళు కూడా ఈరోజు ప్రత్యేకంగా పరమాన్నం వండుతారు. అది కూడా పిడకల పొయ్యి మీదే వండి స్వామివారికి నివేదన చేస్తారు. ఆ పిడకల పొయ్యి మీద వండేటటువంటి పరమాన్నమే స్వామివారికి అత్యంత ఇష్టము. అందుకే ఈరోజు పరమాన్నం వండి స్వామివారికి నైవేద్యం పెట్టాలి.
ఇది ఇక్కడ పరిస్థితి. బాబామెట్ట ఏడుకోవిల్లో వేంచేసి ఉండేటువంటి రథసప్తమి రోజున ఈ సూర్య భగవానుడికి ఆరాధన చేసి ఇక్కడ అత్యంత వైభవంగా విశిష్ట అభిషేకములు ఇవి ఇక్కడ ఉదయం నుంచే భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని చేశారు. కెమెరామ్యాన్ కిషోర్తో సుబ్బారావు, Prime9 News, Vijayanagaram.